Hello friends, welcome back to our channel. దక్షిణ కొరియాకు ప్రముఖ కార్ల తయారీ కంపెనీ కియా మోటార్స్ ఇండియాలోకి అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే టాప్ ఆటోమేకర్ కంపెనీలో స్థానం సంపాదించుకుంది. భారత వాహన మార్కెట్ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో కంపెనీ పలు మోడళ్లను విడుదల చేయడానికి సిద్ధమైంది. దానిలో భాగంగా కియా కొత్తగా కారెన్స్ క్లావిస్ కారును భారత మార్కెట్లో ఆవిష్కరించింది. ఇప్పటికే దేశంలో బాగా డిమాండ్ ఉన్న మోడల్గా ఉన్నటువంటి కారెన్స్ ఇప్పుడు కొత్త ఫీచర్స్, డిజైన్స్తో వినియోగదారులను ఆకట్టుకోవడానికి వచ్చింది. ఈ కారును కొనుగోలు చేయాలని చూస్తున్న వారికి కంపెనీ గొప్ప గుడ్ న్యూస్ అందించింది. తాజాగా కారెన్స్ క్లావిస్ బుకింగ్స్ను ప్రారంభించింది. కారును కావాలనుకున్న వారు ఇరవై ఐదు వేలు చెల్లించాల్సి ఉంటుంది. దీని డిజైన్ చూసినట్లయితే ముందు భాగంలో బ్రాండ్కు ప్రత్యేకమైన డిజిటల్ టైగర్ ఫేస్ కనిపిస్తుంది. దీనికి ice cube M F R L G D head lamps, ఆకర్షణీయమైన ఎల్జీడీ డిఆర్ఎల్స్తో కూడిన నూతన ఫేసియా జతవుతోంది. వెనుక భాగంలో స్టార్ మ్యాప్ ఎల్జీడీ కనెక్ట్ చేయబడిన టైల్ ల్యాంప్స్ ఆకట్టుకుంటాయి. పదిహేడు అంగుళాల డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ కారుకు కొత్త లుక్ను తీసుకొచ్చాయి. లోపల సీటింగ్, ఇంటీరియర్ ఫీచర్స్ కూడా ప్రయాణికులకు చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఈ కారును ఫ్యామిలీ ఎస్యూవీగా మరింత స్పష్టంగా సూచిస్తోంది. రెండవ వరుస సీట్లు స్లైడ్ చేయగలిగేవి, మడత పెట్టగలిగేవి ఉండటంతో దూర ప్రయాణాలు చేసే వారికి ఇది మరింత సౌకర్యవంతంగా కనిపిస్తోంది. అంతేకాదు, వన్ టచ్ ఎలక్ట్రిక్ ఫంక్షన్ ద్వారా ప్రయాణికులు మూడవ వరుస సీట్లకు కూడా ఈజీగా ప్రవేశించవచ్చు. విలాసవంతమైన అనుభూతిని ఇస్తోంది. కియా క్లావిస్ లోపలి భాగాన్ని చూస్తే లగ్జరీ అనుభూతిని మరింతగా పెంచుతోంది. అలా డ్యూయల్ పనోరమిక్ డిస్ప్లే ప్యానల్ దాని మెరుగైన ఇంటర్ఫేస్తో పాటు డ్రైవర్ పక్కన కూర్చున్న వారికి ఒకే స్క్రీన్ మీద రెండు విభిన్న అంశాలను చూడొచ్చు. ఇది క్యారెన్స్ మునుపటి మోడల్తో పోలిస్తే అదిరిపోయే టెక్నాలజీ అప్గ్రేడ్గా చెప్పొచ్చు. అంతేకాదు, dual pane panoramic sunroof క్లావిస్ను attract చేసే మరో అంశం. లోపల మెరుగైన వెలుతురు స్థలం ఉంటుంది. దీనిలో ఫ్రంట్ వెంటిలేటెడ్ సీట్లు, అరవై నాలుగు కలర్ యాంబియంట్ లైటింగ్ వంటి అంశాలు ఉన్నాయి. కియా క్యారెన్స్ క్లావిస్ మూడు ఇంజిన్ ఆప్షన్లతో వినియోగదారులకు అవసరాల మేరకు నచ్చిన దానిని ఎంచుకునే అవకాశాన్ని అందిస్తోంది. Aspirated petrol engine, one point five litre turbo petrol engine, five litre diesel engine వేరియంట్లలో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటుంది. సేఫ్టీ పరంగా కూడా ఈ కారులో మెరుగైన అంశాలే అందించారు. ఇది లెవెల్ టూ అడాస్తో కూడిన ఇరవైకి పైగా ఆటోనమస్ ఫీచర్లను కలిగి ఉంటుంది. అదనంగా కారు చుట్టూ చూడటానికి, పార్కింగ్, యూటర్న్ వంటి పరిస్థితుల్లో ఉపయోగకరంగా ఉండటానికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాను కలిగి ఉంటుంది. ముందు వాహనాలు లేదా ఆబ్జెక్ట్స్ను తాకే సమయంలో హెచ్చరించడానికి forward collision avoidance assist, lane keep assist, blind spot collision warning వంటివి ఉన్నాయి. కియా కారెన్స్ క్లావిస్ ఇప్పుడు H T E, H T E optional, H T K, H T K plus, H T K plus optional, H T X, H T X plus వంటి ఏడు వేరియంట్లలో అందుబాటులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.